Hi friends, good morning. పొలి కథానికల సంపుటి నుండి హక్కు అనే కథ వింటున్నాం కదా. మిగతా భాగాన్ని ఇప్పుడు విందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది karunasirimani. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఇట్లాంటి బెదిరింపులు ఉడతూపులు సెక్రటరీ చాలా చూశాడు. వాటిని లెక్క చేయలేదు. కానీ సురేంద్ర పథకం కొనసాగించకూడదని నిర్ణయించుకున్నాడు సెక్రటరీ. లోపాయికారిగా క్యాండిడేట్ని బెదిరించో ఆశ చూపో ఇంటర్వ్యూలకు హాజరు కాకుండా చూడాలని నిశ్చయించుకున్నాడు. అందుకు ఆయుధాలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి టెంపరరీ ప్రిన్సిపాల్. సురేంద్ర ప్రిన్సిపాల్ అయితే రెండేళ్లు పదవిలో ఉంటాడు. కోర్టులో కేసు నెగ్గి రావడం అంత తొందరగా జరగదు. వచ్చినా రిటైర్మెంట్లోగా సెలక్షన్ జరగదు. జరిగినా పదవిలోకి రాడు, వచ్చినా ఉండడు. ఇంకా తలకాయ నొప్పి తెప్పిస్తే పెన్షన్ సెటిల్ కాదు. వీడెంత వీడి తెలివెంత, కొండని ఢీకొంటాడా ఈ పొట్టేలుగాడు? ఎంత పోట్ల పొట్టేలైతే మాత్రం కొమ్ములు విరగడం నిశ్చయం. అది రంగయ్య ధీమా. రంగయ్య ప్రిన్సిపాల్ అయ్యాడు. సురేంద్ర ప్రిన్సిపాల్ ఆశలు వదులుకున్నాడు. తన కులం వాళ్ళని ఎయిడెడ్ లెక్చరర్లుగా పన్నెండు మందిని చేర్చడమే ధ్యేయంగా పెట్టుకున్నాడు. రంగయ్య ఆ పన్నెండు మందిని పిలిపించాడు. ఒక్కొక్కళ్ళని వేరువేరుగా పన్నెండు లక్షలు డొనేషన్ కట్టమని అన్నాడు. అందరూ కట్టలేమన్నారు. ముందు ముందు వచ్చే ఖాళీలల్లో అవకాశం ఇస్తామని, వెంటనే పార్ట్ టైంగా కానీ కాంట్రాక్టుగా కానీ అపాయింట్మెంట్ చేస్తామని వాగ్దానం చేశాడు. అందరూ విన్నట్లే ఉన్నారు. వీళ్ళు వినరని భావించిన వాళ్లతో రంగయ్య మంతనాలు జరిపాడు. ఒప్పుకున్నారని ప్రిన్సిపాల్ భావించాడు. సెక్రటరీతో చెప్పాడు. సెక్రటరీ రవిని పిలిపించాడు. సెంట్రల్ యూనివర్సిటీ నుంచి నవీన్, ప్రవీణ్ అప్లై చేశారు. నీకు తెలిసే ఉంటుంది. తెలుసు సార్. వాళ్ళని ఇంటర్వ్యూకి రావద్దని ఏవేవో ఆశలు చూపాను. కానీ వాళ్ళు మాట వినేటట్లుగా లేరు. వాళ్ళు వస్తే నీకు కష్టం. వాళ్ళని ఇంటర్వ్యూకి రాకుండా చేయగలవా? ప్రయత్నిస్తాను సార్. వాళ్ళను బ్రతిమాలో బామాలో అదిరించో బెదిరించో రాకుండా చూడు. వస్తే రైలు దిగగానే మీ వాళ్ళు వాళ్ళని తీసుకుపోయి గొడ్డు మాంసం పెట్టి రాత్రి రైలు ఎక్కించినా సరే. కిడ్నాప్? దాన్ని కిడ్నాప్ అంటారా అన్నా సరే వాళ్ళు ఇంటర్వ్యూకి రాకూడదు. వాళ్ళు రాకుండా ఉండటం నీకంటే నాకు ఎక్కువ ఇష్టం.
సరే సార్. రవి మెతక, వాళ్లను కిడ్నాప్ చేయించలేడు. కానీ కాళ్ళు గడ్డం పట్టుకోగలడు. ప్రయత్నించడానికే నిర్ణయించుకున్నాడు. నువ్వు నాలుగేళ్లుగా కాంట్రాక్ట్ ఉద్యోగం చేశావు. మేనేజ్మెంట్ నీకు ఎనిమిది లక్షలు బాకీ. నువ్వు ఇంకో నాలుగు లక్షలు ఇస్తే మొత్తం పన్నెండు లక్షలు నీ డొనేషన్కు సరిపోతుంది. నెల రోజుల్లో ఇంటర్వ్యూ, ఇక నీ ఇష్టం. ఆ నెల ఫెలోషిప్ తీసుకోవడానికి యూనివర్సిటీకి వెళ్ళిన రవి నవీన్ని, ప్రవీణ్ని కలిశాడు. తన గోడు వెళ్ళగక్కాడు. వాళ్ళు మా భవిష్యత్ మేము వెతుక్కోవాలి కదా అన్నారు. నాలుగేళ్ల నుంచి దాన్నే నమ్ముకున్నానన్నాడు రవి. దానికి మా బాధ్యత లేదన్నారు. ఎంతగా కాళ్ళ వెళ్ళపడ్డా వాళ్ళు మాట విని మాట ఇవ్వలేదు. రవి మరో ప్రయత్నం చేశాడు. డీనిని, హెడ్ని, గైడ్ని ప్రార్థించాడు, వాళ్ళిద్దరిని ఇంటర్వ్యూకి రానివ్వకుండా చేయమని. నీ మేలు కోసం వాళ్ళ అవకాశం వదులుకోమనటం న్యాయం కాదు అని తేల్చి చెప్పారు వాళ్ళు. ఆ రాత్రి అంతా వాళ్ళు ముగ్గురు తర్జన భర్జన పడ్డారు. చివరకు వాళ్ళ సమాలోచన ఒక కొలిక్కొచ్చింది. సెక్రటరీ మునుముందు వచ్చే పోస్టులు మాకు ఇచ్చేటట్లయితే, పన్నెండు లక్షల కంటే ఎక్కువ డొనేషన్ అడక్కపోతే మేము ఇంటర్వ్యూకు రాం. ఇప్పుడైతే మాకు ఈ రెండు లెక్చరర్ పోస్టులు వస్తాయి. రేపైతే మాకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు పోటీకి రావచ్చు. వాళ్ళని తప్పించుకోవడానికి మేము వాళ్లకు పన్నెండు లక్షలు ఇవ్వవలసి రావచ్చు. నువ్వు మా ఇద్దరికి చెరి ఒక పన్నెండు లక్షలు ఇస్తే మేము ఇంటర్వ్యూకి రాం. నీకు లెక్చరర్ పదవి వస్తుంది. మూడేళ్లలో ఇరవై నాలుగు లక్షల డబ్బు వస్తుంది. మరి నీ ఇష్టం అన్నారు వాళ్ళు. వాళ్లకు పీడిఎఫ్ రాబట్టి సంవత్సరం అయింది. ఇంకా నాలుగేళ్లు దాకా వాళ్లకు ఫెలోషిప్ సొమ్ము వస్తూ ఉంటుంది. ఆ ధీమాతో వాళ్ళు మాట ఇచ్చారు. రవి వాళ్లకు డబ్బు చెల్లిస్తానని, వాళ్ళు ఇంటర్వ్యూకు రాకూడదని, అలా మాట ఇస్తే మాట మీద నిలబడితే డబ్బు ఇస్తానని చెప్పాడు. రవి ఆలోచనలో పడ్డాడు. వాళ్లకు సెక్రటరీకి డబ్బు చెల్లిస్తే ఇరవై ఎనిమిది లక్షలు కావాలి. ఎక్కడి నుంచి తేవాలి? తల్లికి ఎకరం పొలం ఉంది. అది అమరావతి రాజధాని పరిధి వెలుపల ఉంది. రాజధాని మూలాన భూమి రేట్లు పెరిగాయి. నాలుగైదు లక్షల ఎకరం భూమి కోటికి మించి పలుకుతూ ఉంది. ఎకరం పొలాన్ని తనఖా పెడితే ఎవరైనా ఇరవై ఎనిమిది లక్షలు ఇస్తారు. లెక్చరర్కు నాలుగేళ్లలో ముప్పై లక్షలు వస్తుంది. తను తీర్చగలడు.
తల్లి ఒప్పుకుంది. కానీ ఇన్ని లక్షలు అప్పు ఇచ్చే పుణ్యాత్ముడు ఎక్కడున్నాడు? అమ్మితే కొనేవాళ్ళు ఉన్నారు, కానీ తనఖా పెట్టుకుని అప్పు ఇచ్చేవాళ్ళు కనబడలేదు. ఈ కష్టాల్లోంచి తనను గట్టెక్కించే రియల్ ఎస్టేట్ వ్యాపారి తటస్థపడ్డాడు. నెలకు రూపాయి వడ్డీ అని, ఆరేళ్లలో అప్పు తీర్చాలని, లేని పక్షంలో ఆ ఎకరం భూమి తనకు సంక్రమిస్తుందని షరతు విధించాడు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి రవి భూమి అమ్మి లేక భూమి తనఖా పెట్టి తన ఉద్యోగం కోసం నవీన్కి ప్రవీణ్కి ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు లక్షలు తర్వాత పోస్ట్ కోసం నాలుగు లక్షలు, మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు అక్కడ కట్టాలి. మరి చాలా పేదవాడు, ఉన్న ఒకరం ఒక ఎకరం భూమి తనఖా పెట్టి ఆ డబ్బు కట్టేస్తే మరి ఏ విధంగా మునుముందు బ్రతుకుతాడు? తల్లికి ఉన్న ఒక్క ఆధారం కోల్పోతే, మరి రవికి ఉద్యోగం రాకపోతే.